Hello friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం విద్యార్థులకు శుభవార్త చెప్పింది. వీరికి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల విషయంలో ఉపశమనం కల్పించింది. 2023-24, 2024-2025 విద్యా సంవత్సరాల్లో ఉన్నత విద్య పూర్తి చేసిన అనగా ఫైనల్ ఇయర్ విద్యార్థులకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలకు సంబంధించి 400 కోట్ల రూపాయలు విడుదల చేస్తూ శనివారం ఉత్తర్వులు ప్రభుత్వం జారీ చేసింది. అయితే దీనిలో 2024 నుండి 2025 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజులు కాలేజీల ఖాతాల్లో జమ అవుతాయి. అయితే 2023-2024 విద్యా సంవత్సరం ఫీజు బకాయిలు మాత్రం విద్యార్థుల తల్లుల ఖాతాల్లోనే జమ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా కాలేజీలు ఇప్పటికే విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేశాయని ప్రభుత్వం సర్వేలో తేలింది. ఇక అలాగే ప్రభుత్వం ఈ నిధుల విడుదలకు సంబంధించి వేర్వేరుగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఫైనల్ ఇయర్ చదువుతున్న పూర్తి చేసిన విద్యార్థులకు సంబంధించిన 400 కోట్ల రూపాయలను విడుదల చేస్తోంది. ఈ మొత్తంలో 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజులను నేరుగా కాలేజీల ఖాతాల్లో జమ చేస్తారు. అయితే 2023-24 విద్యా సంవత్సరానికి ఒక ప్రత్యేక పరిస్థితి ఉంది. అప్పటి నిబంధనల ప్రకారం ఫీజులు విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ కావాలి. కానీ కొన్ని కాలేజీలు తమకు ఫీజులు ఇవ్వాలని కోరాయి. తాము ఫీజులు కట్టకపోయినా సర్టిఫికెట్లు ఇచ్చామని కొన్ని కాలేజీలు చెప్పాయి. అయితే దీనిపై ప్రభుత్వం సర్వే చేయించగా చాలా కాలేజీలు ఇప్పటికే విద్యార్థుల వద్ద నుంచి ఫీజులు వసూలు చేశాయని తెలిసింది. అందుకే 2023-24 విద్యా సంవత్సరం ఫీజులను తల్లుల ఖాతాల్లోనే జమ చేసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ విధానంలో అనేక మార్పులు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక అలాగే వైసీపీ ప్రభుత్వానికన్నా ముందే ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు నేరుగా కాలేజీల అకౌంట్లో జమ చేసేవారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధానంలో మార్పులు చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను కాలేజీ యాజమాన్యాల ఖాతాల్లో కాకుండా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేసేది. అప్పుడు విద్యార్థుల తల్లులు ఆ మొత్తాన్ని కాలేజీకి చెల్లించేవారు. ఆపై విద్యార్థి వారి తల్లి పేరు మీద జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి ఫీజు రీయింబర్స్మెంట్ను ఆ ఖాతాలో జమ చేసేవారు. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ విధానంలో మార్పులు జరిగాయి. విద్యార్థుల తల్లులు ఇచ్చిన గడువులోగా ఫీజు కట్టకపోతే విద్యార్థులు ఇబ్బంది పడతారని గ్రహించి ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను డైరెక్ట్గా కాలేజీ యాజమాన్యాల అకౌంట్లోనే జమ చేసేలా మార్పులు చేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.